బైబిల్ గ్రంథంలోంచి 92వ కీర్తన 13వ వచనం బైబిల్
యెహోవా మందిరములో నాటబడిన వారై,
చూడండి. యెహోవా మందిరములో నాటబడిన వారే
వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
వర్ధిల్లుదురు. చూడండి, దేవుని సన్నిధిలో ఉంటే పిల్లరా, బైబిల్ గ్రంథములో చక్కని వాక్యం ఏంటి అంటే నాటబడిన వారే. దేవుని వాక్యం చెప్తుంది మందిరంలో మనం ఎలా ఉండాలంట. ఒక మొక్క చూడండి పిల్లరా, మరి పచ్చగా ఉండాలి అంటే దానికి ఏం అవసరం అంటే నీళ్ళు అవసరం అండి. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
ఆ నీరు ఎక్కడ ఉంటుంది అంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, ఆయన సన్నిధిలో తప్ప, సహవాసంలో తప్ప, లేకపోతే మన యొక్క చెట్టు ఎండిపోద్ది. అవును కదా చెప్పండి. చూడండి, ఎక్కడ నాటబడాలంట?
వర్ధిల్లుదురు.
లోకంలోనా? సహవాసం. బైబిల్ చెప్తా ఉంది. చాలామంది అనుకుంటారు ఇంటి దగ్గర చేసుకుంటున్నాం కదా ప్రార్థన, ఇంట్లోనే ఉన్నాం కదా, దేవుడు వింటున్నాడు కదా అనుకోవచ్చు. కానీ ఎక్కడ రాయబడి ఉంది? నా మాట దేవుని వాక్యమే చెప్తా ఉందండి. దేవుని మందిరంలో నాటబడిన వారు ఏమవుతారంట?
దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
అందరూ చెప్పండి ఈ మాట, వర్ధిల్లుదురు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వర్ధిల్లుదురు, చిగుర్చెదురు, ఆశీర్వదించబడుదురు. బైబిల్ గ్రంథంలో చూస్తే కాలవ వారన నాటబడిన చెట్టు వలె తన కాలమందు ఆకు వాడక ఏమిస్తుందంట?
ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె.
గట్టిగా చెప్పండి, ఏమిస్తుందంట?
ఫలాలు.
ఫలమిస్తుందంటండి. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
ఏ కాలువ
హల్లెలూయా.
ఆకువాడక.
చెప్పండి? ఏ కాలువ? దేవుని సన్నిధనే కాలువ, దేవుని సన్నిధనే సహవాసం, దేవుని సన్నిధి అనేటువంటి పరిశుద్ధాత్మని అభిషేకం, పరిశుద్ధాత్మని వర్షం. ఎన్ని రకాలుగా చెప్తుంటే ఆ చెట్టు ఎలా ఉంటుంది అంటే పచ్చగా ఉండడానికి గల కారణం నాటబడితేనే. హల్లెలూయా.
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 ఉంది హోషేయ 14:5 కూడా చూస్తే
చెట్టునకు మంచు ఉన్నట్టు
చెట్టుకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును.
నేను అతని కుందును. తామర పుష్పం పెరుగునట్లు
చూడండి, తామర పుష్పము పెరిగినట్లు ఏమవుతాడు అంటే అభివృద్ధి పొందుతాడు.
అతడు అభివృద్ధి నొందును, అభివృద్ధి నొందును. లెబానోను పర్వతము దాని వేళ్ళు తన్నునట్లు.
పర్వతము వ్రేళ్ళు తన్నిద్దంటండి.
లెబానోనుకున్నంత సువాసన అతని కుండును, అతని నీడయందు నివసించువారు మరలి వత్తురు.
సువాసన అతని కుండును, నీడయందు మరలా రావాలబ్బా అనుకుంటారంట.
ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు.
చూడండి, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే సౌందర్యము, సువాసన. నాటబడిన వ్యక్తికి ఏం కలుగుతుందంట? సౌందర్యము, సువాసన.
సువాసన.
నాటబడతాం అంటే రక్షించబడతాం. నాటబడతాం అంటే బాప్తిసం పొందిన దినాన్ని చేసిన ప్రమాణకం.
ప్రమాణకాలు మర్చిపోతూ ఉంటారండి ప్రజలు. కొన్ని సంవత్సరాలు అయ్యేటప్పటికీ ఆ ప్రమాణకం, ఆ తీర్మానం, ఆ స్థితి మర్చిపోతాం. కానీ ఎలాగ అభివృద్ధి అవుతావు చెప్పండి? ప్రభు అంటున్నాడు, నాటబడినటువంటి నీవు, నాటబడిన నీవు, రక్షించబడిన నీవు, ప్రియ సహోదరి, దేవుడు వాగ్దానం చేస్తాయని అంటున్నాడు. ఈ లోకంలో అన్యాయం చేసేవాడిని అన్యాయం చేయనివ్వండి, అపవిత్రుడిని ఇంకా అపవిత్రుడిగానే ఉండనివ్వండి, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగానే బ్రతకనివ్వండి, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగానే బ్రతకనివ్వండి.
పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే.
కానీ
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను,
ఆయన అంటాడు, నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇవ్వడానికి జీతం నా దగ్గర ఉంది.
వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు జీతము సిద్ధపరిచి ఉంచున్నాను.
హల్లెలూయా.